పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Lakshya organisation. Tamil Nadu politics ఒక ఊపు ఊపుతూ ఉన్నాయి. సమాజ నిర్మాణానికి బాటలు వేస్తున్నటువంటి రోల్ మోడల్గా కనిపిస్తూ ఉన్నాయి. డిఎంకే కరుణానిధి, పెరియార్ దగ్గర నుంచి కరుణానిధి ఇప్పుడు స్టాలిన్ దగ్గరకు వచ్చింది. డిఎంకే ద్రవిడ మున్నేట్ర కజగం, దానికి సంబంధించిన విధంగా అన్నా డిఎంకే వచ్చినది. దాని తర్వాత ఇప్పుడు T V K super star Vijay, megastar Vijay, అంటే సూపర్ హీరో విజయ్ అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ లాగానే తమిళ ఫిలిం ఇండస్ట్రీలో విజయ్ అంటే చాలా ఫేమస్. సామాన్య బహుజన కుటుంబం నుంచి వచ్చినటువంటి విజయ్, వాళ్ళ నాన్నగారు ఫిలిం ఇండస్ట్రీలోనే ఉండి ఒక సామాన్యమైనటువంటి ఒక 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 సెక్టార్లో పనిచేస్తూ వచ్చినటువంటి తను అంచెలంచెలుగా మంచిగా చిన్నపాటి క్యారెక్టర్లతో ఎంటర్ అయ్యి ఆ ఫిలిం ఇండస్ట్రీలో, ముఖ్యంగా తమిళ ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే టాలీవుడ్ అంటారు, తెలుగు సినిమా ఇండస్ట్రీ అనగానే చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, మహేష్ బాబు వీళ్ళు మనకి కనిపిస్తారు. అంటే ముందు తరానికి వచ్చినప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు వీళ్ళందరూ మురళీ మోహన్ వీళ్ళు కనిపిస్తారు. అట్లనే ఈ తమిళ ఫిలిం ఇండస్ట్రీకి వచ్చినప్పుడు రజనీకాంత్, కమల్ హాసను, లేకపోతే విజయకాంత్, ఇట్లా కొంతమందిని తీసుకున్నప్పుడు అట్లనే ఈ తరానికి సంబంధించి గత దశాబ్ద కాలానికి పైగా విజయ్ ఏదైతే ఉన్నారో టీవీకే పార్టీ పెట్టాడు. ఆయన సూపర్ హీరో, సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఆయన తీసిందల్లా super super duper hit black బస్టరే. TVK Tamilaga Vettri Kazhagam, Vijay party పేరు తమిళగ వెట్రి కళగం అనేటువంటి పేరుతోని ఒక కార్యక్రమాన్ని, ఒక పార్టీని స్టార్ట్ చేశాడు. సో ఆయన పార్టీ మా సంబంధించి ఇప్పటికే దాన్ని స్టార్ట్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ పార్టీ విధి విధానాలు కూడా చెప్తా ఉన్నాడు. ఆ పార్టీకి టీవీకేకి సంబంధించి వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు, ప్రతి కుటుంబానికి ఒక మోటార్ సైకిలు అంటే వెహికలు, మంచి ఎడ్యుకేషను, జాబు అంటే జాబ్స్ కూడా ఇస్తారని, ట్రస్టెడ్ హాస్పిటల్ అంటే ఆరోగ్యశ్రీ మించి వరదల నియంత్రణ కోసం నాలుగు వేల కోట్లతో ప్రాజెక్టు. సహజంగా సముద్ర తీర ప్రాంతం కాబట్టి తమిళనాడులో ఆ సమస్య ఉంటుంది. మహిళల సేఫ్టీ, లా అండ్ ఆర్డరు నిర్వహణ కఠిన చట్టాలు, ప్లగ్ పబ్లిక్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, వీవర్స్కు సపోర్ట్ అని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి సందర్భాన్ని మనం విజయ్కి సంబంధించినటువంటి చూస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఇప్పటికే ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి అన్నా డిఎంకే కుటుంబం నుంచి, డిఎంకే కుటుంబం నుంచి ఏమో పెరియార్ రామస్వామి దగ్గర నుంచి కరుణానిధి, స్టాలిన్ దాకా ఉన్నది. మళ్ళీ అందులో నుంచి విడిపోయినటువంటి అన్నా డిఎంకే, అన్నా ద్రావిడ మున్నేట్ర కజగం అన్నా డిఎంకే అంటే దాంట్లో సంబంధించి వచ్చినప్పుడు ఎంజీ రామచంద్ర, దాని తర్వాత జయలలితక్క వీళ్ళంతున్నారు. ఇప్పుడు టీవీకే పేరుతోని ఈ టీవీకే టీవీకే అంటే ఇప్పటికే చెప్పాను నేను, తమిళగ వెట్రి కళగం పేరుతోని విజయ్ వచ్చాడు. సో ఆయన ఎజెండా అయితే ఇదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, ప్రజల ఆమోదం పొందినప్పుడు ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో దాంతో పాటు బీసీలకి, ఎస్సీలకి, బహుజనులకి ఎక్కువ ఉపయోగం చేస్తామంటున్నాడు. వాళ్ళ ప్రయోజనం కోసం పాటుపడతానని చెప్పగానే చెప్తా ఉన్నాడు. మాదే సినిమా రంగానికి సంబంధించినటువంటి పార్టీ కాదు, యాక్టర్స్ పార్టీ అంతకంటే కాదని చెప్తా ఉన్నాడు. సో ఏదైతే ఉందో కొద్దిమంది డిఎంకే వాళ్ళకి సంబంధించి కొన్ని సెటైర్లు వేస్తూ మనకు కనిపిస్తుంది. సో రోజుకు ఐదు వందలు సంపాదించిన వాళ్ళు పదిహేను వేలుతోనే బతుకుతూ ఉన్నారు. మనం మొదటి నుంచి చెప్తున్నాం, పదివేలతోని పదిహేను వేలతోని నెలకి కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. భార్య, తను, తన భార్య, తన ఇద్దరు పిల్లలు, లేకపోతే తన అమ్మా నాన్న, వీళ్ళందరూ బతుకుతూ ఉన్నారు. సో వీటితో నట సరిపోతాయి అనేది మనకు ఉన్నటువంటి ఛాలెంజింగ్గా ఉన్నది. సో వీటి నుంచి మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. టీవీకే ఐడియాలజీ, టీవీకే అంటే తమిళగ వెట్రి తమిళగ వెట్రి కళగం, దీని యొక్క ఐడియాలజీ సమానత్వం అని. సో ఆ సమానత్వం కోసం ముందుకెళ్తామని చెప్పేసి టీవీకే చెప్తా ఉన్నది ఆ పార్టీ. సో శుద్ధమైన పాలిటిక్స్ చేస్తాం, మా ఎంట్రీ క్లీన్, మా గోల్ పబ్లిక్ గుడ్, ప్రజల మీద మా మీద నమ్మకం పెట్టాలి. దేశవ్యాప్తంగా కులగణన రోజు లాగా తమిళనాడులో కూడా సకల కుల జనగణన జరగాలని చెప్పేసి బీసీ ఎజెండా, ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బీసీ ఎజెండా, ముఖ్యంగా తమిళ రాజకీయాలు ద్రవిడ రాజకీయాలకు పెట్టింది పేరు. పెరియార్ ఎఫెక్ట్ని భూమినంతకాలం ఉంటుంది. ఎందుకంటే అన్ని వర్గాలకి అవకాశం ఇచ్చాడు. అది విద్యా ఉద్యోగాలకు సంబంధించే కాకుండా రాజకీయ రిజర్వేషన్లు కూడా పెట్టాడు. అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు భారతదేశం ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే మొట్టమొదటిసారిగా వందకి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్స్ అమలు చేస్తున్నటువంటి రాష్ట్రంగా ఇవాళ మనకి తమిళనాడు స్టేట్ కనపడుతూ ఉన్నది. సో అక్కడ ఇంకేమైనా పేదరికం ఉంటే దాన్ని రూపుమాపాల్సిందే, దానికి మేమేం గుడ్డిగా మద్దతుదారులం కాదు. అక్కడ ఉన్నటువంటి మంచి మోడల్స్ ఏవైతే ఉన్నాయో ప్రజలకు సంబంధించి, అట్టడుగు వర్గాలకు సంబంధించి, మనం కేజీ రెండు రూపాయల బియ్యాన్ని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు పెట్టినప్పటికీ తమిళనాడు నుంచే తీసుకున్నాం. మధ్యాహ్న భోజనం పథకం కూడా తమిళనాడు నుంచినే మోడల్గా తీసుకున్నాం. ఇట్లా మంచి మంచి పథకాలకు సంబంధించి అది రోల్ మోడల్గా ఉన్నట్టుగా ఉన్నది. సో దాన్ని మేము అంటున్నాం తప్పితే అక్కడ పేదరికం ఉంటే, అవిద్య ఉంటే, నిరక్షరాస్యత ఉంటే, సాగునీరు సరిగా లేకపోతే, ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ ఉంటే, సాగునీరు సరిగా లేకపోతే దాన్ని మేమే మద్దతు ఇయ్యం. ఖచ్చితంగా చేసి పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Lakshya organisation. Thank you, thank you అన్న.